Hi brother, hi hi. Kamali గారు first like, thank you, thank you so much. Hi hi hi. Breakfast చేసావా? బ్రేక్ఫాస్ట్ కాదు, బ్రేక్ఫాస్ట్ అంటే అంతేలే, అన్నం తినేసాను, టిఫిన్ కాదు. యాక్చువల్లీ స్విమ్మింగ్ అని వచ్చాను, ఫుల్గా సెటప్ చేసి. అదే మా బచ్చే కొడుకు స్విమ్మింగ్ నేర్పిద్దాం అనేసి వచ్చాను మా తమ్ముడికి. దానికి సేఫ్టీ ఫ్లోటింగ్ అనమాట, ఫ్లోటింగ్ ఇది థర్మాకోల్ మన ఐస్ బాక్స్ ఉంటాయి కదా, ఐస్ బాక్స్ మీద కప్పు, కానీ చాలా గట్టిగా ఉంటుంది ప్లాస్టిక్ది. చూడండి, ఇప్పుడు ఈత నేర్పిద్దామని వచ్చాను. నాకు స్విమ్మింగ్ గాగుల్స్ అయితే తెచ్చుకున్నాను. Head cap, swimming goggles, nose clip, ear plug అన్నీ. తిన్నారా? తిన్నాను తిన్నాను కామెడీ గారు, అన్నీ తెచ్చుకున్నాను. ఇప్పుడు ఒక గంట పాటు లైవ్ ఇచ్చి అప్పుడు వాటర్లో దిగుతాను. ఇప్పుడే తినేసి వచ్చాను. అలాగే సముద్రం కూడా బాగాలేదు. అక్కడ బోట్ చూడండి, కెరటానికి దొరికేసినట్టుంది. లేదు, ఇంజిన్ బోట్ అయితే అదే ప్లస్. చూడండి ఆ బోట్ వెనకాతల ఎలాగా లేస్తుంది కెరటం చూడండి, పడిపోయింది. యాక్చువల్లీ అలాగ వస్తున్నప్పుడు కెరటాల్లో మన బోట్ తెరబడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఆ కెరటాన్ని దొరకకూడదు, దొరకకుండా వచ్చేయాలి ముందుకు. చూడండి సేఫ్గా వస్తుంది. చూడండి ఎంత స్పీడ్గా వచ్చింది బోటు. ఇప్పుడు బ్రేక్ ఇస్తుంది చూడండి. ఎవరు చెప్పండి అంటున్నారు లక్ష్మీనారాయణ గారు, ఎవరు చెప్పండి అంటున్నారు. ఒకసారి కామెడీ గారికి రిప్లై ఇవ్వండి.
సముద్రం కెరటాలు చాలా పెద్దగా ఉన్నాయి ఈరోజు. మంచి షాప్ చెప్పండి. పట్టు చీరలు రీజనబుల్ రేట్ కావాలి. అన్నీ రీజనబుల్ రేట్సే కావాలి మనకు. కామెడీ గారు మంచి షాప్ అని చెప్పండి, పట్టు చీరలు కావాలంట లక్ష్మీనారాయణ గారికి. నా నేను లక్ష్మీనారాయణ. వస్తారా? వద్దు రానే, వస్తే కూర్చుంటే ఏమంటారా? డబ్బులు ఉంటే అన్ని మంచివే. అవును, ఆ డబ్బులుంటే అన్ని మంచివి కాదు, డబ్బులు ఉంటేనే బెస్ట్ సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. డబ్బులు లేకపోతే అన్ని మంచిలా అనిపిస్తాయి. డబ్బులు ఉన్నప్పుడు మనం ఫిల్టర్ చేస్తాం, ఇది బాగాలేదు అది బాగాలేదు అలా ఇలా. అందరూ కూడా డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. సముద్రం అసలు అంటే కామ్ అవట్లేదు, చాలాసేపు నుంచి చూస్తున్నాను. కెరటాలు వస్తున్నాయి, కెరటాలు రాకూడదు మనం స్విమ్మింగ్ చేస్తున్నట్టు, చాలా చిరాకు ఉంటుంది. అందులో నైట్ నిద్ర లేకపోవడం వల్ల ఏమో నాకు డిస్కంఫర్ట్గా ఉంది. బోట్లు అన్నీ వస్తున్నాయి ఒకటి ఒకటి. అదే మరి అంట. వీళ్ళు మనుషులు లేరు, మనుషులు ఇద్దరు ఉండడం వల్ల ఏంటంటే బోట్ అలాగే లాక్కోవాలి, ఏదో బాధపడి. అందరూ కూడా డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. సముద్రం కొంచెం కామ్ అవుతే బాగుండు. మనం పెట్టే మనీకి కనీసం మోసపోకుండా ఉంటే చాలు. అవును అంతే. Bhanu good morning bro, hi hi, welcome back to our live Bhanu గారు. Good morning, good morning. మన వాళ్ళందరూ కూడా లైవ్లోకి రావాలి.
క్లైమేట్ కూల్గా ఉందా బ్రో? లేదు లేదు. Sora Daniel, Daniel hi hi మా, హాయ్ హాయ్. ఏంటి సడన్గా లైవ్లో దర్శనం ఇచ్చావు? క్లైమేట్ కూల్గా ఉందా బ్రో? కూల్గా ఏం లేదు, హాట్గానే ఉంది. కాకపోతే బీచ్ ఒడ్డున ఉన్నాం కదా, కొంచెం చల్లగా అనిపిస్తుంది అంతే. ఈ ఎండలు అయితే స్టార్ట్ అయిపోయాయి.
అదే వెళ్ళిపోతుంది అంటే
ఏం లేదు బావా.
వెళ్ళిపోతారు మార్చి పాపం మేత.
ఓకే, బాగున్నాను బావా, నువ్వు ఎలా ఉన్నావు?
వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు.
సూపర్. ఓకే ఓకే మావా, నువ్వు ఎప్పుడు బాగుండాలి మావా. ప్రజెంట్ మనకు సముద్రం కొంచెం కామ్ అయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఫుల్ హై టైడ్ నడుస్తుంది. లో టైడ్లోకి, సగం లో టైడ్లోకి వెళ్ళిపోయాక అప్పుడు మన కెరటాలు కొంచెం తగ్గే ఛాన్స్ ఉంది. వాటర్ అయితే క్లియర్గా ఉంది, కెరటాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అవును బ్రదర్ లక్ష్మీనారాయణ గారు, యాక్చువల్లీ మాకు ఇదిగో మా తమ్ముడు వీడిని తీసుకొచ్చాను స్విమ్మింగ్ నేర్పిద్దామని, కానీ కెరటాలు మనకు సహకరించట్లేదు. కెరటాలు ఉన్నప్పుడు అయితే ఈత నేర్చుకోలేము, చిరాకుగా ఉంటుంది. సర్ఫింగ్ బాగుంటుంది కానీ స్విమ్మింగ్ చేయడానికి బాగోదు. స్క్రీన్ పైన అందరూ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. మన ఛానల్ మెంబర్షిప్ ఎలా తీసుకోవాలని అడిగారు కదా నిన్న లక్ష్మీనారాయణ గారు. లైవ్ అయిపోయాక మన ఛానల్ ఓపెన్ చేస్తే పక్కన మద్దతు ఇవ్వండి అని సంథింగ్ ఏదో ఉంటుంది. అంటే తెలుగులోనైతే అలాగనే వస్తుంది. నేను ఛానల్ టైటిల్స్ ఇప్పుడు మన వీడియో టైటిల్స్ ఉంటాయి కదా, అవి ఆటోమేటిక్ ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అయిపోతుందని చెప్పేసి యూట్యూబ్ లాంగ్వేజ్ని తెలుగుకి సెట్ చేస్తాను. సో నాకు అన్నీ తెలుగులోనే ఉంటాయి. తెలుగులోనైతే మద్దతు ఇవ్వండి అన్నట్టు వచ్చి బ్లూ కలర్లోని స్టార్ సింబల్ లైక్ ఉంటుంది, స్టార్ ఉంటుంది సబ్స్క్రైబ్ పక్కన.
హాయ్ హాయ్ రాణి గారు, హాయ్ హాయ్. కొత్తగా జాయిన్ అయినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసేయండి. మన ఛానల్ అయితే ప్రజెంట్ 15,500 దగ్గరలో ఉన్నారనుకుంటా సబ్స్క్రైబర్స్. సరే గుర్తులేదు, 15,000 అయితే ఎక్కువ ఉన్నారు, 15,000 దాటారు. చూసాను. ఓకే బ్రదర్, వీలైతే ఇంకా సేపట్లో మంచి లైవ్ పెడతానంటే అన్ని అండర్ వాటర్ వీడియోస్ ఉంటాయి, అది లైవ్ అందరికీ పెట్టేస్తాను. కాకపోతే నేను రిప్లై ఇవ్వడానికి అవుతుందో అవ్వదో తెలీదు. ల్యాప్టాప్ కనెక్ట్ చేసి లైవ్ చేస్తాను. బావా పూడిమడక బాగుందని, పూడిమడక ఏం బాగుంటుంది బావా, నువ్వు రాక మొత్తం డల్ అయిపోయింది ఇక్కడ. ఆడియన్స్ అందరూ కూడా స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. అటు సైడ్ వెళ్దామా? వద్దు అందకు కొంచెం ఒక అరగంట అయినా అవునా లైవ్ వస్తాను బావా, కమింగ్ సూన్. ఓకే ఓకే బావా. షాప్ నేమ్ చెప్పకుండానే వెళ్ళిపోయారా? కామ్లీ గారు ఒకసారి లైవ్లో ఉంటే రెస్పాండ్ అవ్వండి. లక్ష్మీనారాయణ గారు అడుగుతున్నారు. Hi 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 sister Monika, ఇప్పుడు ఫ్రీ అయ్యావా? లైవ్కి లేట్గా జాయిన్ అయ్యావా? Hi friends, welcome back to our live. This is Naveen Perla from Yummy seafoods. Present అయితే మనం పూడిమడక బీచ్లో ఉన్నాం. ఇక్కడ చూడండి, బీచ్ అయితే కొంచెం డైలీతో పోల్చుకుంటే కొంచెం రఫ్గా ఉంది, అంటే కెరటాలు ఎక్కువ వస్తున్నాయి. ఓకే అర్థమైంది మౌనిక, అర్థమైంది. లేకపోతే మనం లైవ్ పెట్టిన వెంటనే వస్తారు కదా, సో లేట్ అయిందంటే బిజీగా ఉండి ఉంటారు. అందరూ కూడా అరే సైలెంట్గా ఉండు. అందరూ కూడా స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి.
నైట్ సరిగ్గా పడుకోలేదు. దానివల్ల ఏంటంటే స్విమ్మింగ్ చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అన్నట్టు ఉంది. అందులోనే మనకు కొన్ని పనులు కూడా ఉన్నాయి. కెరటాలు సర్ఫింగ్ అయితే బాగుంటాయి కానీ కుర్రోడిని తీసుకొచ్చాను కదా స్విమ్మింగ్ నేర్పిస్తా అని చెప్పేసి. సో ఇక్కడ బాగోదు. తిన్నారా? నా తిన్నా సిస్టర్, తిన్నాను. భోజనం చేస్తాను డైరెక్ట్గా ఇంకా పొద్దునకి మధ్యాహ్నం ఒకేసారి సరిపోయినట్టు. స్క్విడ్ ఉంటుంది కదా, స్క్విడ్ ఫిష్ కలివిందలు అనేసి అంటారు. మంచి స్పైసీగా ఉంటారు ఇంట్లోనే. దమ్ము ఎక్కువైపోయింది బాగా, చాలా స్పైసీగా ఉంది ఈరోజు కర్రీ మాత్రం. చూడండి, మనుషులు లేక ఇద్దరు ఇంకా అలా బాధపడుతున్నారు ఇందాక నుంచి. అదే మనుషులు ఉంటే వచ్చిన వెంటనే ఇంక ఇమీడియట్గా మోసుకొని వెళ్ళి ఒడ్డున పెట్టేస్తారు. పండగ చేసుకోండి. పండగ ఏం లేదు, మామూలే అంత. అన్ని రకాల చేపలతో, అన్ని రకాల చేపలతో కాదు. స్క్విడ్ ఫిష్ అంటే మీకు తెలుసు కదా, కలివిందలు అనేసి అంటారు. ఆక్టోపస్ లాగా ఉంటుంది. 8, ఇప్పుడు స్పైడర్ తెలుసా? స్పైడర్కి 8 కాళ్ళు ఉంటాయా? అలా దీనికి కూడా ఉంటాయి అన్నమాట. మీరు కూడా స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి.
ఓహో, తొందర ఆపేసా? అది అలాగే ఆపేసి మళ్ళీ
ఆడియన్స్ అందరూ డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. మన లైవ్ రీచ్ అయితే ఇంకా పెరగాలి. నా లైవ్ రీచ్ ఇంకా రాలేదు.
ఇంకెళ్ళిపోయారు కాదు అప్పటిదే కింద వేసినా ఇంకా అప్పుడే వెళ్ళే కాదు అలా.
అందరూ కూడా స్క్రీన్ పైన డబల్ టచ్ చేసి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇది బోట్కి బోట్ అడ్డేస్తుంది. అడ్డు రావడం వల్ల అయితే జరుపుకుంటున్నారు. సముద్రం ఇప్పుడు కొంచెం కామ్ అయినట్టు ఉంది. లైట్గా స్ట్రెచ్చింగ్ చేసి నేను స్విమ్మింగ్ అయితే దిగుతాను. ఫోన్ తమ్ముడికి ఇస్తున్నాను, తమ్ముడు లైవ్ నడిపిస్తాడు. అలా చూపించు, మాట్లాడగా. ఎంతమంది చూస్తున్నారు
16.
లైఫ్లో?
7. నీతోవా? ఆ కళ్ళు చూడ వస్తుందా?
చూడండి, అలా అలా ఉంచు. స్విమ్మింగ్ గాగుల్స్ రెడీ అవుతున్నాను. నోస్ క్లిప్, ఇయర్ ప్లగ్స్ కనిపిస్తున్నాయా?
అదట్టు మారండి. నేను ఆయన మరి చిన్న చిన్న ఆయన తగిలేసి
చేతిరా.
వాళ్ళు యాక్షన్ పోవాలి.
చూపించు, అలా పట్టుకో, అలా పట్టుకో,
స్విమ్మింగ్ వాష్ అయ్యాడు తన్యా చెవి వేసుకుంటారు అయ్యేనా? నీళ్ళు ఎలకంటాయి.
చూపించు.
చెప్తున్నాలే.
పైకి నేను పడుతున్నా, నేను కనిపిస్తున్నా.
ఆ.
చెవిలోకి వాటర్ వెళ్తుంటాను,
అది చెవులు వెళ్ళిపోతే రాదు మళ్ళీ.
కనిపిస్తున్నా?
ఆ.
ఇయర్ ప్లగ్స్ వాటర్ వెళ్తుంటాను.
16 7. ఏ.
Hi hi Kavya, hi hi Kavya గారు. స్విమ్మింగ్ దిగుతున్నాను, సో రెడీ అవుతున్నాను.
అబ్బా. మూడు ఉండి. వెలుగులు తీసేస్తాడు.
యాక్చువల్లీ క్యాప్ వేసుకున్నాడు, కండ్రెప్పలేదు, మొత్తం పైకి లాగేస్తుంది. జాగ్రత్త అన్న. Okay okay Kavya, పర్లేదు. యాక్చువల్లీ ఇక్కడ చూడు, ఇదిగో ఈ బచ్చగడికి స్విమ్మింగ్ నేర్పిద్దని చెప్పి తీసుకొచ్చాను. దీంతో నేర్పిస్తాను ఇప్పుడు వీడికి. అందుకని అలా నాకు కూడా కొంచెం ఎక్సర్సైజ్ అవుతుంది కదా అని చెప్పేసి
వచ్చాను.
స్విమ్మింగ్ గాగుల్స్ అయితే తెచ్చేసుకున్నాను. పట్టుకోరా, అలా పట్టుకో.
ఇయే బెనిలిపే. బెనిలిపే. 20 మంది, 18 మంది.
ఓకే ఓకే కావ్య గారు, మీరే నా లైవ్లో చూస్తుంది. జాగ్రత్త అన్న. Okay Monika, thank you so much. Thank you, thank you Monika.
బెన్నిలిపే ఇక్కడే బెన్నిలు.
Silent చూపించు.
ఐదు కాడ తీసేసాడు.
తొమ్మిది.
ఆ?
తొమ్మిది.
తొమ్మిదా?
ఆ.
ఓన్లీ తొమ్మిదా? ఓకే. కావ్య, ఇంకా లైవ్లో ఉన్నావా? మోనికా?
ఇంకా.
కావ్య గారు, మీరు ఈరోజు కాలేజ్కి వెళ్ళలేదా? ఆడియన్స్, లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి అండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకా సేపట్లో అయితే బీచ్లో దిగుతాం. స్విమ్మింగ్ టైం అయ్యింది. యాక్చువల్లీ సముద్రం ఫుల్ హైటైడ్ ఉంది ఇప్పుడు ప్రెసెంట్. హైటైడ్ ఉందనేసి మాట్లాడుతాము. ఓకే, చూడండి కెరటాలు వస్తున్నాయి, కెరటాలు వస్తున్నాయి కదని బచ్చగా తీసుకెళ్ళాలని కొంచెం బాగానే. మొన్నైతే వాటర్ చాలా బాగుంది. ఇది స్విమ్మింగ్ గాగుల్స్, సముద్రంలో కళ్ళు మండకుండా ఉండడానికి. ఒకవేళ ఇవి కానీ వేసుకోకపోతే మనకి సాల్ట్ వాటర్ మీద కళ్ళు మండుతాయి. అందరూ డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ఎక్కువ మంది జాయిన్ అవుతారు అనుకున్నా కానీ జాయిన్ అవ్వట్లేదు. లైవ్ రీచ్ మళ్ళీ పడిపోతుంది. బీచ్.
అట్లే.
బాబాయ్ ఫోన్.
ఆపే.
ఆడియన్స్, ఇంకా సేపట్లో లైవ్ స్ట్రీమ్ అయితే ఆపేస్తాను. ఫోన్ ఇక్కడ పెడితే
ఏ బాబాయ్కి?
మా బాబాయ్.
తనగనంతలే. ముక్కులోకా? అయ్యి ఏడిది ముక్కులోయా? ఊపిరిదిదా? వచ్చే ఐదు మంచి లైక్లు ఎనిమిది. ఆపే. నేను తయారు కదా.
ఆడియన్స్, ఇప్పుడు లైవ్ అయితే ఆపేస్తాను. వాటర్ ఫాల్ దిగుతున్నాను. Thank you so much. మళ్ళీ సాయంత్రం 4 గంటలు లైవ్ పెడతాను.